వన్ బై వన్ కనిపించేసరికి ఇప్పుడు అనుకోకుండా ఏంటిదంటే మా డాడీ కూడా ఇంట్లో ఉన్నాడు. కోపంతో నేను ఆమెను కొట్టిండే. నాకు ఒక రోజు దొరకాల నిన్ను మాత్రం గురించి ఏం చెప్తారన్నది.
Wish you many more happy returns of the day. Happy hundred K to
నీ సుదూర దారిలో ఆగకుండా సాగిపో, చెయ్యి పట్టి చూ.
Queima, queima não queima, queima não queima, queima não queima não
And don't forget to subscribe my channel.
Hey guys, welcome to the channel Sonam Talkies. ఇవాళ సోనం లేదు, ఎందుకంటే ఈ వీడియో ఏంటంటే సోనంకి సర్ప్రైజ్ వీడియో అంట. సో ఇవాళ అంటే ఏదో ఇన్విటేషన్ వచ్చిందని సోనం మంచిగా రెడీ అయ్యి కూర్చుంది. ఈ టైంలోనే మనకి ఒక పర్సన్, స్పెషల్ పర్సన్, మనం అన్నోన్ పర్సన్ అని స్టార్ట్ చేసింది ఫస్ట్ మనమే అన్నోన్ పర్సన్ అని మనం స్టార్ట్ చేసింది. సో ఆ అన్నోన్ పర్సన్కి డెఫినేషన్ ఏంటంటే, ఫస్ట్ స్టార్టింగ్లో మేము ఎవరో మాకు ఒక లెటర్ ఇచ్చిండ్రు, ఆ వీడియో కూడా చేసినాము. అది సోనంకి ఎవరో లెటర్ ఇచ్చిండ్రు అని కోపంతో నేను ఆమెను కొట్టిండే. ఆ వీడియోలో ఆ లెటర్ రాసిన పర్సన్ అండ్ ఆ ఫోటో ఫ్రేమ్ ఇచ్చిన పర్సన్ మనకు తెలియకుండా మన చుట్టూ ఉండుకుంటా మనకి మంచి చేసుకుంటా ఇంతవరకు రివీల్ చేయలేదు. అప్పుడు ఫిఫ్టీ కే అప్పుడు మనకి ఫోటో ఫ్రేమ్ పంపించిండు. ఇప్పుడు హండ్రెడ్ కేకి దగ్గరలో ఉన్నాం. ఇప్పుడు ఆయన ఎవరన్నది రివీల్ చేస్తున్నాడు అన్నట్టు. సో మా మాకు కూడా ఇప్పుడే తెలిసింది. నేనైతే ఫుల్ హ్యాపీ, సోనం కూడా ఫుల్ హ్యాపీ అవుతుందని నేను అనుకుంటున్నా. సో ఆ ఫోటో ఫ్రేమ్ పంపించిన అన్నోన్ పర్సన్ ఎవరన్నది ఇప్పుడు మనం చూద్దాము. ఫోటో ఫ్రేమ్ లెటర్ ఇచ్చిన అన్నోన్ పర్సన్ ఈయననే. సో సోనంకి మనం ఇప్పుడు పోయి రివీల్ చేద్దాము, ఏం చేస్తుందో చూద్దాం. సో ఏం ఏం చేద్దాం అనుకున్నావు సోనం కోసం?
ఫస్ట్ ఏవి ఏవి చూపిద్దాం సోనంకి.
ఓహో, అయితే ఫిఫ్టీ కేకి మనకి లెటర్ ప్రింట్లో లెటర్ అండ్ ఫోటో ఫ్రేమ్ ఇచ్చారు కదా, ఇప్పుడు హండ్రెడ్ కే దగ్గర ఉందని చెప్పేసి ఒక ఏవి క్రియేట్ చేసిండంట.
ఏవి
నేను కూడా చూడలేదు. సో ఇప్పుడు చూడాలి ఏవి ఏముందో అనేది.
అప్పుడు ఫిఫ్టీ కే కాకముందు, ఇప్పుడు హండ్రెడ్ కే కాకముందు, మళ్ళా
అదే అదే హండ్రెడ్ కేకి అప్పుడు ఫిఫ్టీ కే నియర్ బై, ఇప్పుడు hundred K near by.
near by.
So ఇప్పుడు మనం అయితే చూద్దాం.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
కాదా లెటర్ ఉందా ఇంకా?
ఇది నేను ఒక లామినేషన్ చేపిస్తాను, ఇది మాకు చాలా వాల్యుబుల్ అన్నట్టు. లెటర్ ఉంది, ఆమె సర్టిఫికేట్స్లో ఉంది, సోనం సర్టిఫికేట్స్లో ఉంది.
Okay done.
అది ఎప్పుడంటే అప్పుడు తీయమన్నట్టు, సర్టిఫికేట్స్ కొన్ని టైంలోనే తీస్తాము.
ఓకే
సో ఇప్పుడు ఈ వంశీ తెచ్చిన ఏవి మనం ప్లే చేద్దాం, ఏముందో నాకు ఎగ్జైట్మెంట్ ఉంది చూడాలని.
done.
సో చూద్దాం పా. సో ఇప్పుడైతే సోనమ్మకు వీడియో పెట్టిన, ఎందుకు వీడియో పెట్టినా,
నాకేం తెలుసే, నువ్వే పెట్టింది.
అప్పుడు ఒక లెటర్ వచ్చింది కదా సోను నీకు, ఫిఫ్టీ కే ఉన్నప్పుడు ఒక లెటర్ అన్నోన్ పర్సన్ లెటర్ పంపించిండు అని చెప్పేసి చేసినాం, గుర్తుందా?
ఇప్పుడు ఎందుకు వీడియో పెట్టి మళ్ళీ కొడతావు ఇప్పుడు దానికోసం?
కాదు, ఆ అన్నోన్ పర్సన్ ఎవరో తెలుసా నీకు?
నాకు నిజంగా తెలియదు దేవి. ఆ రోజు చెప్పిన దేవి, అంత కొట్టినవు కదా దేవి, ఎందుకు దేవి?
నేను చూపిస్తే ఇప్పుడు అన్నోన్ పర్సన్ ఎవరు
ఎవరు వచ్చిరా?
నీకోసం ఒక సర్ప్రైజ్ ఉంది. ఆ అన్నోన్ పర్సన్ ఇన్ని రోజుల నుంచి నాకు కూడా తెలియదు, జస్ట్ ఇంతకుముందే కాల్ చేసిండు.
అవునా?
ఇప్పుడు హండ్రెడ్ కేకి దగ్గర ఉన్నాం కదా, ఇప్పుడు ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేసిండు నీకోసం.
చూపియు చూపి
చూపెట్టాలా? అన్నోన్ పర్సన్ని చూస్తావా, సర్ప్రైజ్ చూస్తావా?
రెండు
రెండు చూస్తావా? సో ఇప్పుడు సోనమ్మ కోసము ఆ అన్నోన్ పర్సన్ ఎవరో రివీల్ చేద్దాము. అన్నోన్ పర్సన్ అని స్టార్ట్ చేసింది ట్రెండ్ స్టార్ట్ అయిందే ఇక్కడ నుంచి.
చూద్దాం. ఎస్, అది ఆనంద్ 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 ఇటు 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 తిరుక్కుంటూ వస్తుంది, మళ్ళీ ఇడికి వచ్చింది.
ఏటేటో తిరుగుతుంది, తిరిగి తిరిగి. సో స్టార్ట్ చేయాలా?
చెయ్యు.
సో ఇప్పుడైతే మా సోనమ్మకు థియేటర్లో సినిమా చూపెడతామని ఇంట్లో సినిమా చూపిస్తున్నా, ప్లే చేస్తున్నా.
దేవి,
మా ఫస్ట్ బిడ్డ సోనమ్మ.
మా అక్క మంచిది, నేను ఏది అడిగినా కొనిస్తుంది, ఏం అడిగినా ఇస్తుంది మా అక్క.
ఇష్టమా? ఇష్టమా? మస్తు ముద్దు పెట్టింది. ఏ పోస్ట్ అయినా ఇంకా కొంచెం హైప్ అయింది అనుకో, ఖతం ఇక బ్యాడ్ కామెంట్ స్టార్ట్ అయిపోతా ఉంటాయి.
తీరదు నీ శోకం, మారదు ఈ లోకం.
ఒక ఆడపిల్ల ఉసురు తగిలితే ఎంతటి మొగాడైనా మట్టిలో కలిసిపోవాల్సిందే అని.
అలుసుగా చూస్తారు.
తన జీవితంలో ఏం అనుకోకుండా జరగలేదు, తను అనుకోని సాధించింది.
మీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా I'm there. ఎంత కష్టపడుతున్నాం ఏంటిదని ఒక ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రమే తెలుస్తుంది. సో మీరు ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా అనుకొని మేము ఏదైతే స్ట్రగుల్ చేస్తున్నామో ఆ స్ట్రగుల్ నుంచి మీరు ఎగ్జాక్ట్గా రాసిన
కన్నుల్లోని నీరే నేనమ్మా, ఆ నన్ను నువ్వు జారనికమ్మా.
ఇది నేను ఒక లామినేషన్ చేపిస్తాను, ఎందుకంటే ఇది మాకు చాలా వాల్యుబుల్ అన్నట్టు. నేనైతే చాలా అదైపోయినా. Thank you so much.
Devi, ఆ ఫోటో ఫ్రేమ్ ఎవరిచ్చిందో తెలుసు కదా దేవి.
నీకు నీ అన్నయ్య ఉన్నాడమ్మా, ప్రాణం పోయినా ఈగ బాలనిస్తానా?
ఏదైతే తన బలహీనత అని అన్నారో దాన్నే తను తన బలంగా మార్చుకుంది.
కరెక్ట్గా చెప్పాలంటే ఒక ఆడ శివంగి.
నాకు అన్నం పెట్టింది, అన్ని చేసింది అక్క మళ్ళీ.
Super super super. నా సోనం ఏడుస్తుంది, ఏడుస్తుంది.
బాగా చేస్తారు.
ఏమైంది? అన్ని గుర్తుకు వచ్చేసినాయా?
చూడండి గైస్, సోనుకు ఏడుపు వచ్చేస్తుంది. అన్నీ గుర్తు వచ్చినాయి ఆమె స్ట్రగుల్స్ అవన్నీ, ఎవరెవరు ఏమేమన్నారు అవన్నీ గుర్తొచ్చేస్తున్నాయి.
సరే బాయ్.
మా సోనుకి ఎవరెవరు ఏమేమన్నారు, ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఏం జరిగింది ఏందన్నది ప్రతి ఒక్కటి వన్ బై వన్ కనిపించేసరికి పాప మా సోనమ్మ ఏడుస్తుంది. ఈ వీడియో చూసేటప్పుడు నాకు కొంచెం ఏడుపు వచ్చింది, కానీ మా సోనుకైతే ఇంకా తట్టుకోలేదు, ఏడ్చేస్తుంది ఆమె. ఎందుకంటే ఆమెకు తెలుసు ఎంత స్ట్రగుల్ చేసింది, ఎవరెవరు ఏమన్నారు, ఏంటిది ఏంటిది అన్నది ఆమెకు తెలుసు. కానీ అన్నిని ఓవర్కమ్ చేసి ఇప్పుడు స్కూల్కి వెళ్తుంది, వీడియోస్ ఇస్తుంది. పొద్దున్న ఎయిట్ ఓ క్లాక్కి ఇంట్లో నుంచి బయలుదేరితే రాత్రి ఎయిట్ అవుతుంది ఏమో వచ్చేసరికి. ఉన్న కొంచెం టైంలోనే రీల్ తీస్తుంది, వీడియో తీస్తుంది. వీడియో కోసం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ కేటాయించి వీడియో తీస్తుంది, రీల్ తీస్తుంది, చదువుకుంటుంది. ఒక్క రోజు కూడా స్కూల్ మిస్ అవుతుంది. కావాలంటే మీరు వాళ్ళ స్కూల్ వాళ్ళ సార్ది కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, అందులో ఒకసారి చూడండి ఆ సార్ సోనం గురించి ఏం చెప్తారు అన్నది. బ్యాడ్ కామెంట్స్ అంటే ఇందులో బ్యాడ్ కామెంట్స్ అని పెట్టారు కదా, బ్యాడ్ కామెంట్స్ అంటే నాకు ఒకటి గుర్తొచ్చింది. ఎవరు చూడు సోనం స్కూల్ పోదా, స్కూల్ పోదా, స్కూల్ పోదా. మీకు తెలుసా అసలు స్కూల్ టైమింగ్ ఏంది, మేము తీసే వీడియో ఏంది? ప్రతి వీడియో మాది నైట్ టైంలో ఉంటుంది, మీకు తెలుసా? పొద్దున్న నుంచి సాయంత్రం దాకా స్కూల్లో చదువుకొని ఈవినింగ్ టైంలో వీడియోస్ చేస్తుంది. ప్రతి ఒక్కడు ఇంకా ఎవడెవడో చదివి పొడిచి పీకేసినట్టు స్కూల్ లేదా స్కూల్కు పోదా, స్కూల్ లేదా స్కూల్ పోదా, ఇదే మాట. స్కూల్ టైమింగ్స్ ఏంది, ఆ పిల్ల స్కూల్ పోతుందా లేదా మీకు ఫస్ట్ తెలిస్తే మాట్లాడేది తెలుసు, తెలియకపోతే నోరు మూసుకొని ఉండేది, అంతేగాని ఒకరిని కించపరిచేలాగా మాట్లాడొద్దు.
మనకే అక్కలున్నారు, మనకే చెల్లెలున్నారు. స్త్రీ లేనిదే సృష్టి లేదు. అలాంటి స్త్రీకి గౌరవం ఇవ్వకపోతే ఎట్లా?
బ్యాడ్ కామెంట్స్ ఎవడో ఒక్కడే ఒక్కడు పెడుతున్నాడు. ప్రతి పోస్ట్కి ప్రతి ఫోటోకి అన్నతో దిగిన తమ్ముడితో ఎవరితో దిగిన బ్యాడ్ కామెంట్స్ వాడు చెడ్డా పెడుతున్నాడు. అందరికీ అంటే సోనం అంటే ఇష్టపడే వాళ్ళ ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఎవడైతే బ్యాడ్ కామెంట్స్ పెడతాడో దానికి మీరు చైల్డ్ అబ్యూస్ పెట్టి రిపోర్ట్ కొట్టేయండి. కొడితే అదేంటంటే ఒక టెన్ మెంబర్స్ పెడితే అది వెళ్ళిపోతుంది. సో ఈ హెల్ప్ మాత్రం మాకు చేయండి. సోనం అంటే ఇష్టపడే వాళ్ళంతా బ్యాడ్ ప్రతి ఒక్క బ్యాడ్ కామెంట్కి చైల్డ్ అబ్యూస్ అని ఒక రిపోర్ట్ ఉంటుంది, అది రిపోర్ట్ కొట్టండి ప్లీజ్. బ్యాడ్ కామెంట్ చేసే వాళ్ళకి చెప్తున్నా ఏంటిదంటే, నాకు ఒక రోజు దొరకాల నిన్ను మాత్రం.
అలాగే అందరు ఎవరైతే మాకు సపోర్ట్ చేస్తారో, సబ్స్క్రైబ్ చేసుకురో, అంటే వన్ కే నుంచి టూ కే నుంచి ఫస్ట్ వన్ సబ్స్క్రైబర్ నుంచి హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ దాకా ఎవరెవరైతే సబ్స్క్రైబ్ చేసుకురో వాళ్ళందరికీ thank you so much. అందరు ఇంకా ఇట్లనే సపోర్ట్ చేస్తుంటే ఇంకా ఎక్కువ ఎత్తుకు ఎదిగిపోతా నేను.
నాకు అందరు సపోర్ట్ చేయండి ఇట్లనే. నేను మంచిగా చదువుకోవాలి, మంచి మార్క్స్ రావాలి, వచ్చి నాకు మంచి ఫ్యూచర్ ఉండాలి. నేను ఇంకా మీకోసం మంచిగా వీడియోలు చేస్తూనే ఉంటా, మీకు ఎంటర్టైన్ చేస్తూనే ఉంటా.
సోనంని మాలాగా ఇష్టపడే వాళ్ళందరికీ చాలా చాలా thanks. నేను సోనంని ఎట్లా ఇష్టపడుతున్నా మీరు అందరూ కూడా సోనంని అంత ఇష్టపడుతున్నారు. హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళందరికీ చాలా thanks. కొంతమంది ఒక two three percent bad comments పెడుతున్నారు, వాళ్ళ గురించి నాకు కొంచెం బాధ అనిపిస్తుంది, అందుకే కొంచెం ఎమోషనల్గా మాట్లాడినా. కానీ మిగతా హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కానీ ఎవరైతే మంచి మంచి కామెంట్స్ పెడతారో అవి అవి చూస్తే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది. So thank you so much ప్రతి ఒక్కరికి, thank you thank you so much. మా వీడియోస్ అన్నీ ఎడిట్ చేసే మా ఎడిటర్ ఉన్నారు, ఆయనకు కూడా thank you so much. ఆయన కూడా ఏంటంటే సోనం అంటే ఇష్టము
నన్ను ఇష్టపడేవాళ్ళు బయట కోట్లలో ఉన్నారా.
కాబట్టి సోనం వీడియోస్ అన్నీ ఎంతో ప్రేమతో ఎమోషనల్గా ఎడిటింగ్ చేస్తాడు అన్నట్టు. సో
అంటే మంచిగా చేయాలి ఎడిట్ చేసిన అన్నట్టు అన్ని పర్ఫెక్ట్గా, ఇది వద్దు అంటే ఇది తీసేసి, ఇది పెట్టమంటే ఇది పెట్టి, ఎన్నిసార్లు ఎడిట్ చేయమని అన్నిసార్లు ఎడిట్ చేసి ఇస్తాడు.
కొన్ని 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 కొన్నిసార్లు సోనంకి ఏది కరెక్ట్ ఏది మంచో అది ఆయనకే ఆయన ఆలోచించి పెడతా ఉంటాడు అన్నట్టు. మా చుట్టూ కొంతమంది మాకు హెల్ప్ చేస్తూ ఉన్నారు, మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. Thank you thank you so much.
Thank you. Wish you many more happy returns of the day.
Vamshi.
Vamshi, happy birthday.
Thank you.
God bless you.
So అనుకోకుండా ఏంటిదంటే మా డాడీ కూడా ఇంట్లో ఉన్నాడు. ఎప్పుడు చెప్తా ఉంటా కదా మా డాడీకి ఫొటోస్ ఇష్టం ఉండదు, ఫొటోస్ దిగడు, వీడియోస్లో రాడని. సో లక్కీగా ఈరోజు దొరికేసిండు. సో ఇప్పుడు సోనమ్ము hundred K advance hundred K cake cutting చేస్తుంది అన్నట్టు.
Thank you.
Advance hundred K celebrations.
Thank you.
God bless you.
So సోనమ్మకు
మా ఇంట్లో వాళ్ళకి ఏంటంటే నేనే అడగాలేమో second.
advance happy hundred K subscriber Sonamu.
Thank you, Thank you.
ఇది నా నుంచి కాదు, వంశీ నుంచి. నేను హండ్రెడ్ కే అయినప్పుడు ఇస్తా సోనమ్మకు.
నాకు పార్టీ కావాలి, party.
Done done.
Butterscotch
Wow బాగుంది.
hundred K YouTube
Sonu చూడు కేకులు కట్టింగ్ అంటే ఫుల్.
నాకు ఇష్టం.
ఇక్కడే పెట్టు.
ఆగాగాగాగు వస్తా అన్నాడు గుడ్డు, ఫోన్ చేసిండు.
వస్తుందా కేక్? మళ్ళీ కేక్ మొత్తం మనకే అయిపోతుంది.
లేదు లేదు వస్తాడు వస్తాడు, ఒక ఒక టూ మినిట్స్ ఆగు వస్తాడు, ఫోన్ చేస్తా.
సరే.
Five minutes later.
ఇంకెంత
అరే భూమికి జానడు భూలోక వీరుడు చూపుల.
గుడ్డు కూడా వచ్చేసిండు. ఎట్లా వచ్చినావు గుడ్డు?
అదే బాబాకి చెప్పి ర్యాపిడో బుక్ చేయించి వచ్చిన.
ఓహో,
ర్యాపిడో బుక్ చేసుకొని వచ్చిన వారా నువ్వు?
Thank you.
ఎవరి కోసం? అక్క కోసం, నీ కోసం, దేవక్క కోసం.
చలో కట్ చేద్దామా? అమ్మ పట్టుకో, నాన్న పట్టుకో. వంశీ నువ్వు కూడా.
నేను నేనే తెప్పించిన కేక్, మళ్ళీ స్ప్రే కూడా తెప్పించిన, ఆయన ఇయ్యలే.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
అవునా?
చూడండి చూడండి చూడండి.
Happy hundred K to
నీ సుదూర దారిలో ఆగకుండా సాగిపో, చెయ్యి పట్టి చూపు.
సోనం టాకీస్ లో వన్ లాక్ సబ్స్క్రైబర్స్ అయిండ్రు. సోనం టాకీస్ లో సోనం టాకీస్ హిట్ అయిపోయింది. Super super super.
మనం మన పేరు హిట్ అయిపోతుంది అంతే అన్నమాట. మన పేరే స్పెషల్ అన్నమాట, మన పేరే స్పెషల్. ఫస్ట్ మీ అందరికీ thank you so much. Subscribers ఎవరైతే ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఎవరైతే చూస్తారో అందరికీ thank you so much.
అసలిది కదా ఒక సంబరం, ఒక వరసల.
ఎవరు పెట్టాలి?
Parents.
అంతే.
ఫస్ట్
పక్కనే బిడ్డగా పెన్.
Thank you thank you.
ఏమవుతున్నావు?
ఇప్పుడు వంశాన్ని హ్యాపీ బర్త్డే.
నా పేగుముడి ప్రేమ గుడి నా తల్లిలే నువ్వు నాండ.
Thank you Vamshi.
గుడ్డురా.
ఇగో వంశీకి happy birthday.
Happy birthday.
Good good bye good bye.
ఇది మొత్తం తినాలిరా నువ్వు.
హ్యాపీ హండ్రెడ్ కే నీకు కూడా.
ఆ, ఆ.
ఛానల్ పేరు ఏం చెప్పు, ఛానల్ పేరు చెప్పు.
అట్లనే చెప్పు, ట్రై చేయి ట్రై చేయి.
చెప్పు అట్లనే. సరే, చెప్పండి, అర్థం చెప్పు.
తీ, తీ తీ.
ఆ, ఆ ఒక్క చేతిలోకి తీసుకో.
తీసుకో తీసుకో.
ఆ, ఇప్పుడు చెప్పు.
ఛానల్ పేరు చెప్పు, చెప్పు, చెప్పు.
ఆ, చెప్పు, అట్లనే ఉంచు, నవ్వలేదు.
Sonam Talkies.
Thank you.
Happy hundred K.
Thank you so much.
Sonam happy hundred K.
నాకు ఇష్టం చలి.
Vamshi happy birthday.
Happy hundred.
Thank you.